మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు, దైవాశిష్యులు, మీ అందరికీ శుభములు, దేవుని యొక్క దీవెనలు. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన వాక్యము అందించాలని ఎంతగానో ఆశపడినప్పటికీ సమయము లేనందున నిన్నటి దినాన మీకు వాక్యము అందించలేకపోయాను. కానీ దేవుని మహాకృపను బట్టి ఈరోజు ప్రభు తన మహాకృపను చూపించుట వలన ఇప్పుడు రాత్రి మూడు గంటల ప్రాంతంలో మీ కొరకు దేవుని వాగ్దానమును సిద్ధపరిచి పంపించడం జరుగుతుంది. సేవ చేయడం అంటే అంత సులువైనటువంటి విషయం కాదండి. సేవ అంటే ఎంతో ప్రయాసపడాలి. నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, కంటి మీద కునుకుండదు. రేయింబగళ్ళు ప్రభు కోసము ప్రయాసపడుతూనే ఉండాలి, పరిగెత్తుతూనే ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో ప్రభు ఒక మాట చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని. నేను రక్షణలోనికి వచ్చి దేవుణ్ణి ఎంతగా ఆనందిస్తున్నానో, దేవుళ్ళో ఎంతగా ఆనందిస్తున్నానో, ఇదే రక్షణ అనేకులకు రావాలని అనేక ఆత్మల కొరకు ప్రయాసపడుతూ, అలాగే దేవుడు నాకు ఇచ్చిన ఆత్మలకు ఆత్మీయ ఆహారం పెడుతూ వారిని ఎంతగానో ప్రార్థనలోనూ విశ్వాసంలోనూ బలపరుస్తూ నా శక్తి ఉన్నంత వరకు సేవ చేయుచున్నాను. గనుక ప్రభువు నాకు అర్థమయ్యేటట్లుగా చేసింది ఏమిటంటే, సేవ చేయడం అంటే చిన్న విషయము కాదు. అందుకు కావలసినది ఓర్పు, విశ్వాసము, ఓర్పు, మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన కావాలి. అప్పుడే దేవుని యొక్క కృపను మనము పొందుకోగలము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క ఇష్టాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చగలము. దేవుని స్తోత్రం. సరే, ఏదేమైనప్పటికీ ప్రభువు మహాకృపను బట్టి నేడు మీ కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి దేవుని యొక్క వాగ్దానాన్ని మనందరం చూద్దాము, మనందరం విందాము, విని విశ్వాసాన్ని బలపరుచుకుందాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
దేవునికి మహిమ కలుగునుగాక. ఎందునందు అతిశయపడుతున్నాడట? బలహీనత యందు అతిశయపడుతున్నాడట. బలహీనత యందు ఎందుకు అతిశయపడుతున్నాడు? అది బలహీనత కదా, అది బాధ కదా, అది భారము కదా. అవును, అది బాధే, అది భారమే. కానీ దేవుని యొక్క శక్తి పరిపూర్ణమయ్యేది అప్పుడే. దేవునికి మహిమ కలుగునుగాక. అంటున్నాడు, నా కృప మీకు చాలును అని. ఈ లోకంలో చాలామంది ఇంకా కావాలి, ఏమో సాధించాలి, ఏదో సంపాదించాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటారు. మంచిదే, ఆశ లేకపోతే మానవ జీవితం ముందుకు నడవదు. కాబట్టి ఆశలు ఉండాలి, కోరికలు ఉండాలి. అయితే ఆ ఆశలు, ఆ కోరికలు ప్రభువు చిత్తమైనవై ఉండాలి. మన ఆశలు, మన కోరికలు మన ప్రభువు యేసయ్య గనుక యేసయ్య చిత్తమైనవి, యేసయ్య చిత్తంలో ఉన్నవి మన ఇష్టాలు కావాలి. అంతేకాకుండా దేవుని కృప మనకు కావాలి. ఈ లోకంలో ఎంత డబ్బు ఉన్నా, నువ్వు ఎంత ఆరోగ్యవంతుడివైనా, ఒకవేళ ఈ లోకంలో నీవు బలహీనుడు అయి ఉండొచ్చు, బలహీనురాలు అయి ఉండొచ్చు. ఆహారానికి, వస్త్రానికి, నీడకు కూడా నోచుకోకపోయి ఉండవచ్చు. ఏదో కరువు, ఏదో లేమి జీవితంలో ఉండి ఉండవచ్చు. అయితే అవి లేవు అని చెప్పి ఎంతగానో దుఃఖిస్తున్నావు, ఎంతగానో ఏడుస్తున్నావు, ఎంతగానో బాధపడుతున్నావు, ఒంటరినని, ఏకాకినని అనుకుంటూ ఉన్నావు. ఎంత సంపాదించినా ఏమైపోతుందో తెలియడం లేదు. ఎంత మంచి చేసినా ఎవరు నిన్ను అర్థం చేసుకోరు, అపార్థమే చేసుకుంటారు. ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు, హృదయంలో ఏదో ఒక లోటుతో ఉన్నావు. అయితే దేవుడు అంటున్నాడు, నీకు అవన్నీ కావాలని ఆశ ఉంది, వాటన్నిటికంటే శ్రేష్టమైనది నా కృప. హల్లెలూయా. అవునండి, ఈ లోకంలో ఉన్న ప్రతి విషయము కంటే శ్రేష్టమైనది ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కృపే. ఆయన కృప మన మీద ఉంటే మన బలహీనత యందే ఆయన శక్తి మన మీద పరిపూర్ణమవుతుంది. బలహీన స్థితిలో ఉన్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా? నువ్వు దేవుని శక్తిని చూడగలిగేది ఇదే సమయము. మోకరించు, ప్రార్థించు, వాక్యాన్ని ధ్యానించు, నమ్ము, విశ్వాసముంచు. నమ్మితే అద్భుతం చూస్తావు. నీ విశ్వాసం చొప్పున నీకు జరుగుతుంది. ప్రభువుకైతే అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
విశ్వసించే ఓపిక, శక్తి లేకపోతే ప్రభు మీద నమ్మకం ఉంచి మౌనంగా ఉండు. ఆయనే గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించండి ప్రభువా. ఎంతో బలహీనతలో ఉన్నారు ప్రభువా. ఒంటరితనంతో, నిరాశలో, నిస్పృహలో ఏకాకులైపోయి ఉన్నారు ప్రభువా. ఏదో కావాలి, ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి అని ఆశపడుతున్నారు. బలహీనమైన స్థితిలో ఉన్నారు ప్రభువా. అర్థం చేసుకునే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, నా అనేవారు ఎవ్వరూ లేరు ప్రభువా. సహాయం చేయి ప్రభువా. నువ్వు చేస్తానంటున్నావయ్యా. వెండి బంగారము ఆస్తి ఐశ్వర్యం కాదు కానీ నా కృప నీకు చాలును అంటున్నావు. అవును ప్రభువా, నీ కృప మేము పొందుకుంటే అవన్నీ అందులోనే ఉన్నాయి. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మీకు అవన్నీ ఇవ్వబడతాయన్నావుగా. అవును తండ్రి, ముందు మేము వెతకాల్సింది వాటిని కాదు, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతకాలి. నీ కృప మేము పొందుకోవాలి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ మీద నీ కృప కుమ్మరించమని, ధారాళముగా విస్తారముగా కుమ్మరించమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఈ రోజంతా చల్లగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటే అనేక మందికి షేర్ చేసి మీ స్నేహితులను, మీ బంధువులను ఈ వీడియో చూసి బలపడమని ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కి మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. తప్పక మీ కొరకు నేను, మా సంఘము అందరము ఏక మనసుతో ప్రార్థిస్తాము. దేవుడు ఈ రోజంతా మనందరినీ చల్లగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.